Rudrudu అన్న మాటకు అర్థం ఏంటంటే వేదంలో చెప్పబడినటువంటి ధర్మము ఏది ఉన్నదో ఆ ధర్మమునందు అనురక్తి కల్పిస్తాడు. ఈ ధర్మం మనం పాటించాలి, ఈ ధర్మము మనల్ని కాపాడుతుంది, మనం జీవితంలో ధర్మాన్ని బాగా పట్టుకుందాం అనేటటువంటి ఉత్సాహాన్ని పూనికని ఇస్తాడు. ఇప్పుడు ధర్మం చెప్పేది వేద రూపంలో చెప్తాడు, ధర్మమునందు అనురక్తినిస్తాడు, ధర్మాన్ని పాటించడంలో శ్రద్ధనిస్తాడు. ఈ మూడు రూపాలుగా ధర్మాన్ని పట్టుకునేటట్టు చేసి, నువ్వు ధర్మాన్ని పట్టుకున్నావు కాబట్టి నువ్వు చేసినటువంటి కర్మ అంతా కాలిపోయింది అని జ్ఞానం ఇచ్చి, జ్ఞానము వలన ఇక పుట్టవలసిన అవసరం లేనటువంటి మోక్షాన్ని ఇస్తాడు. అంటే ఇప్పుడు భగవంతుడు ఎప్పుడూ దేనిని ప్రతిపాదిస్తూ ఉంటాడు అంటే ధర్మమును ప్రతిపాదిస్తాడు. ధర్మమే ఈశ్వరుడు. ఇక్కడ మీరు ఈ తత్వాన్ని పట్టుకోవడానికి మీకు ఒక తేలిక ఉదాహరణ నేను చెప్తే మీరు బాగా పట్టుకుంటారు. ఒక యజమాని ఉన్నాడు, ఆయనకు ఓ 10 ఎకరాల పొలం ఉంది, ఓ 20 ఆవులు ఉన్నాయి, వాటికి ఓ 10 దూడలు ఉన్నాయి. ఆయన దగ్గర ఇద్దరు పాలేర్లు ఉన్నారు. ఒక ఆయన ఎప్పుడు యజమాని దగ్గర కూర్చుంటాడు, ఆయన కాళ్ళు పడుతూ ఉంటాడు, ఆయన చేతులు పడుతూ ఉంటాడు. ఆయన్ని అబ్బా మీ ఎంత గొప్పవాడు ఎక్కడుంటాడండి, మీరు ఎంత కష్టపడతారండి, ఎంత గొప్పవారండి, ఎన్ని సాధించారండి అని స్తోత్రం చేస్తూ ఉంటాడు. వీలైతే 4 పువ్వులు పట్టుకొచ్చి యజమాని కాళ్ళ మీద వేస్తూ ఉంటాడు, మెళ్ళో ఓ దండేస్తూ ఉంటాడు. రెండవ వాణ్ణి యజమాని ఒరే నువ్వు ఇలా రా ఓసారి అన్నాడు అనుకోండి, అయ్యగారు ఉండండి ఇప్పుడే దూడలను వదిలానండి, ఇప్పుడే ఆవుల దగ్గరికి వెళ్ళి దూడలు ముట్టితో పొదుగులో గుద్దేయండి, అవి పాలు చేపేయి, మళ్ళీ ఆలస్యం అయితే పాలు తీయడం ఇబ్బంది, పాలు తీస్తున్నాను మళ్ళీ వస్తానని వెళ్ళి పాలు తీస్తాడు. యజమాని ఒరే రారా కూర్చోరా కాసేపు కబుర్లాడు అన్నాడు అనుకోండి, అయ్యో అయ్యగారు ఇప్పుడు ఆవులన్నింటినీ కడిగాను, కాసేపు అవి వాటిని బీడు కొదలాలండి, అవి అరుస్తాయి లేకపోతే, అందుకని గోశాలకు వెళ్ళాలండి అని చెప్పి గబగబా వెళ్ళిపోతాడు. ఉత్తినే కూర్చుని కాసేపు మాట్లాడరా అంటే మాట్లాడు. మీరు నిజంగా చెప్పండి, ఎప్పుడూ పనిలోకి వెళ్లకుండా దగ్గర కూర్చుని యజమానితో కబుర్లాడి యజమానిని స్తోత్రం చేసి యజమాని పాదాల మీద పువ్వులేసి యజమానితో ముచ్చట్లాడేటటువంటి పాలేరు మీద యజమానికి ప్రీతి ఉంటుందా? యజమాని దగ్గర కూర్చోకపోయినా యజమాని చెప్పినటువంటి మాట విని యజమాని చెప్పినట్టుగా బ్రతికేటటువంటి సేవకుడి మీదే యజమానికి ఎక్కువ ప్రీతి ఉంటుందా? యజమాని తెలివైన వాడు కనుక రెండవ సేవకుడి మీదే ఆయనకి అభిమానం ఉంటుంది. భగవంతుడికి కూడా నిజానికి ఎవరి మీద ఎక్కువ అనురక్తి ఉంటుంది అంటే, అడ్డమైన పనులు చేసి, చెయ్యకూడని పనులన్నీ చేసి, సంపాదించకూడని రీతిలో సంపాదించి, భగవంతుడు వద్దన్న రీతిలో భోగాలు అనుభవించి పట్టుకొచ్చి తట్టల తట్టల పువ్వులు తీసుకొచ్చి ఆయన మీద పోసిన వాడి మీద భగవంతుడు ప్రీతి పొందుతాడనుకుంటే అంతకన్నా అమాయకుడు లోకంలో ఇంకొకడు ఉండడు. ఆయనేం అలా ప్రీతి పొందాడు.